అందరు నమస్కారాలు, ఆదాబ్. ముఖ్యంగా ఇవాళ నలభై డివిజన్లో ఈ ప్రోగ్రాం పెట్టిన సందర్భంగా ఇంకా అది తక్కువ రోజులు ఉన్నాయి ఎంపీ ఎలక్షన్లకి. మే పదమూడు తారీఖు అందరూ పోయి బూత్లో మూడో నెంబర్ ఓటుకి వేసి గెలిపించాలని కోరుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎందుకు వేయాలా? ఫస్ట్ పాయింట్, కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని అంత అంటున్నారు కొంతమంది. రెండు సార్లు ఎంపీగా గెలిచిన నామా నాగేశ్వరరావు గారు ఖమ్మంకి ఏం చేశారు? ఖమ్మంలో ఎప్పుడైనా నామా నాగేశ్వరరావు గారు ఉన్నారా? ఎప్పుడు చూసినా ఢిల్లీ లేదా హైదరాబాద్. ఖమ్మంలో మంచి అయినా చెడుగా అయినా ఎప్పుడు వచ్చారా? ఖమ్మంలో కేంద్రం నుంచి ఒక్క నిధులు తెచ్చారా? ఖమ్మంలో ప్రజలకు ఉపయోగపడే ఏదైనా తెచ్చారా? ఏం చేయలే. ఇవాళ మళ్ళీ కొత్త కొత్త పార్టీకి వచ్చి పార్టీలు వస్తున్నారు, బీజేపీ వాళ్ళు వస్తున్నారు, నేను ఏదో చేస్తా ఏదో చేస్తా ఏదో సాధిస్తా అంటున్నారు. కేంద్రంలో పది సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీ ఉన్నది. ఖమ్మంలో ఒక నిధులు పంపాలే, ప్రజల గురించి ఎప్పుడైనా ఆలోచించలే. వాళ్ళ స్వార్థ గురించి ఇద్దరు మనుషుల గురించి ఆలోచించింది. ఒకటి అదాని, అంబానీ, రెండు వీళ్ళ గురించి తప్ప మిగతా ఎవరి గురించి పట్టించుకోలే. ఏపీలో మైనార్టీల మీద దౌర్జన్యం, మదర్సాల మీద దౌర్జన్యం, మసీదుల మీద దౌర్జన్యం, స్కూల్ మీద దౌర్జన్యం చేశారు, రిజర్వేషన్ తీసేశారు. మణిపూర్లో దళితుల మీద దౌర్జన్యం చేశారు. మహిళలకి అది మరి గౌరవంగా రోడ్డు మీద తెచ్చి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి చంపేశారు బట్టలు ఇప్పి. గుజరాత్లో కులాలు మతాల గురించి గొడవలు పెట్టారు. ఇవాళ మన బియ్యం బస్తా ఒకప్పుడు ఏడు వందల రూపాయలకి వచ్చేది, ఇవాళ పదిహేను వందల రూపాయలు అయింది. అది ఎవరిది పాలన? బీజేపీ పాలన. ఇది జిఎస్టీ తెచ్చారు. జిఎస్టీ మీద ప్రతి వస్తువుల మీద మన పిల్లలు పాలు తాగే పాకెట్ నుంచి స్కూల్ పోయి పిల్లల పెన్సిల్ మీద నుంచి ప్రతి ఒక్క బట్టల గురించి చెప్పుల నుంచి మెడికల్ షాప్లో పోతే ఇవాళ ఒకప్పుడు వంద రూపాయలు ఒక టాబ్లెట్ అన్నీ వచ్చేది నెల సరిపోయి. ఇవాళ అదే టాబ్లెట్లు ఐదు వేలు అవుతున్నాయి మెడికల్ షాప్లో పోయి ఒక్కొక్క పేషెంట్లకి చూడాలంటే. ఈ మొత్తం జిఎస్టీ ఎవరు వేసింది? కేంద్ర బీజేపీ పాలన. దీనికి అర్థం చేసుకోవాలి. ఈ బీజే బీజేపీ పార్టీకి సపోర్ట్ చేసింది ఎవరంటే B R S party, K C R party. Parliament ఎన్ని బిల్లు వచ్చినా ఆ బిల్కి బిల్ సపోర్ట్ చేసింది ఎవరంటే కేసీఆర్ గారు, కేసీఆర్ ఫ్యామిలీ. ఇలా కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు ముందులో ఒక హామీ ఇచ్చారు. ఏమని హామీ ఇచ్చారు? నేను అధికారం వచ్చిందా మూడు నెలలకే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మైనార్టీకి ఇచ్చి అమలు చేస్తా, ఎస్టీకి పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా, ఎస్సీకి పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పారు. రెండుసార్లు అధికారం ఇచ్చారు, కానీ రెండుసార్లు ఎక్కడ అమలైందా? ఎక్కడ అమలు కాలేదు. మైనార్టీల మీద ఒక మైనార్టీలో చిన్న చూపు చూశారు. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ పాలనలో తొమ్మిది సంవత్సరాల పాలనలో ఎప్పుడైనా మైనార్టీకి, ఎస్సీ, ఎస్టీకి, బీసీకి ఎప్పుడైనా లోన్లు వచ్చినా ఎక్కడ లోన్ రాలే. వాళ్ళ పార్టీలు తిరిగిన వాళ్ళకి, వాళ్ళ పార్టీలో జెండా పట్టిన వాళ్ళకి డబల్ బెడ్రూమ్ వచ్చింది, వాళ్ళ పార్టీ జెండా పట్టిన వాళ్ళకి లోన్ ఇచ్చారు. అది కూడా రెండోసారి లోన్ ఎప్పుడు ఇచ్చారు? ఎలక్షన్ అది దగ్గరలో ఉన్నది, తొమ్మిది నెలలు ఉన్న అప్పుడు లోన్ శాంక్షన్ చేశారు. ఆ లోన్ శాంక్షన్ చేసిన మైనార్టీలకి ఖమ్మంలో యాభై వేలు జనాభా ఉన్నారు, మైనార్టీ లోన్కి నలభై మంది సెలక్షన్ చేశారు. అది కూడా డ్రా సిస్టమ్ చేశారు. ఆ డ్రా సిస్టంలో వాళ్ళకి సంబంధించిన గోల్మాల్ చేశారు. ఇది కేసీఆర్ పాలన. రెండోది బీజేపీ పాలన, మైనార్టీకి చిన్న చూపు. బీజేపీ మళ్ళీ మళ్ళీ అధికారం వస్తే మా ఎస్సీ ఎస్టీ మైనార్టీకి చిన్న చూపులు, దౌర్జన్యం బాగా పెరిగిపోతుంది. మా మైనార్టీకి రిజర్వేషన్ చేసని చెప్పారు. వాళ్ళు చేసిన పాలన ఇలా ఉంటుంది. దానికోసం మన అందరి ఈ జిఎస్టీ పోవాలా, రేట్లు తగ్గాలంటే, మనందరికీ పిల్లలకి చదువు రా ఉద్యోగం రావాలంటే, మన ప్రశాంతంగా బతకాలంటే, మన రాజ్యాంగం బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మన కాపాడాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నా. ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిగా సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ అన్ని పార్టీలు బలపరిచిన మన సి రఘురామరెడ్డి గారికి భారీ మెజార్టీ వేసి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నా. జై కాంగ్రెస్, జై హింద్.